ధూపదీప నైవేద్య న్యాయమైన కోర్కెలు సాధించుటకు మన ధూపదీప నైవేద్య న్యాయమైన కోర్కెలు సాధించుటకు జట్టు కడుదము మనము ఉద్యమిద్దము ఇప్పుడే జట్టు కడుదము మనము ఉద్యమిద్దము ఐకమత్యముతో ముందుకు అడుగువేద్దము ఐకమత్యముతో ముందుకు అడుగువేద్దము ధూపదీప నైవేద్య అర్చకుల న్యాయమైన కోర్కెలు సాధించుటకు ఇప్పుడే జట్టు కడుదము మనము ఉద్యమిద్దము ఐకమత్యముతో ముందుకు అడుగువేద్దము ఐకమత్యముతో ముందుకు అడుగువేద్దము కనీస వేతనము కర్తవ్యము బోధిస్తుంది ఉద్యోగ భద్రత మన ఉనికిని పాడుతుంది కనీస వేతనము కర్తవ్యము బోధిస్తుంది ఉద్యోగ భద్రత మన ఉనికినికా పాడుతుంది ఆరోగ్య కార్డు ఆవశ్యకతను తెలుపుతుంది ఆరోగ్య కార్డు ఆవశ్యకతను తెలుపుతుంది ఐడి కార్డు మనకు గుర్తింపును ఇస్తుంది ఐడి కార్డు మనకు గుర్తింపును ఇస్తుంది ధూపదీప నైవేద్య అర్చకుల న్యాయమైన కోర్కెలు సాధించుటకు ఇప్పుడే జట్టు కడుదము మనము ఉద్యమిద్దము ఐకమత్యముతో ముందుకు అడుగు వేదము విభేదాలు విస్మరించి తాపత్రయములుమాని పవిత్ర ఆశయ సాధన ధ్యేయముగా కదులుదాము విభేదాలు విస్మరించి తాపత్రయములుమాని పవిత్ర ఆశయ సాధన ధ్యేయముగా కదులుదాము లక్ష్యము సాధించు వరకు ప్రతి నను విడనాడమని మన లక్ష్యము సాధించు వరకు ప్రతి నన్ను విడనాడమని ఒక సమాఖ్యగా అర్చక శక్తిని చాటిద్దాము ఒక సమాఖ్యగా అర్చక శక్తిని చాటిద్దాము ధూపదీప నైవేద్య అర్చకుల న్యాయమైన కోర్కెలు సాధించుటకు జట్టు కడుదము మనము ఐకమత్యముతో ముందుకు అడుగు అడుగువేద్దము వెనకబడిన మనకు ఆర్థికండదండకై ఆర్థిక పరిపుష్టి కోరి అందరము ఒకటై వెనకబడిన మనకు ఆర్థికండదండకై ఆర్థిక పరిపుష్టి కోరి అందరము ఒకటై కోర్కెల సాధనకు సమర శంఖము పూరిద్దాము కోర్కెల సాధనకు సమర శంఖము పోరిద్దాము సమరోత్సాహముతో పోరి విజయము సాధిద్దాము సమరోత్సాహముతో పోరి విజయము సాధిద్దాము ధూపరీప నైవేద్య అర్చకుల న్యాయమైన కోర్కెలు సాధించుటకు మన ధూపరీ ప నైవేద్య అర్చకుల న్యాయమైన కోర్కెలు సాధించుటకు జట్టు కడుదము మనము ఉద్యమిద్దము ఇప్పుడే జట్టు కడుదము మనము ఉద్యమిద్దము ఐకమత్యముతో ముందుకు అడుగువేద్దము ఐకమత్యముతో ముందుకు అడుగువేద్దము ఇక ఐకమత్యముతో ముందుకు అడుగువేద్దము జయ అర్చక జయ అర్చక సమాఖ్య